మహామాంత్రికుడు. చక్రధరపుర రాజు కాంతిసేనుడు ఒకసారి ఒంటరిగా వేటకు వెళ్ళి మధ్యాహ్నానికి అలసిపోయి తన గుర్రాన్ని ఒక చెట్టు నీడకు నడిపించాడు. ఆ చెట్టు కింద ముగ్గురు మనుషులు దూరదూరంగా కూర్చుని ఉన్నారు. ఒకడు నిశ్చలంగా శూన్యంలోకి చూస్తున్నాడు. రెండోవాడు ఒంటి కంటితో చూస్తున్నాడు. మూడోవాడు చేతులు రెండు చిత్రంగా మెలిపెట్టి వెనక్కు పెట్టుకుని ఉన్నాడు. ముగ్గురు రాజును చూసి చలించలేదు. కాంతిసేనుడు దర్పంగా మొదటివాడితో, నా రాజ్యంలో ఉంటూ నాకిచ్చే మర్యాద ఇదే, లేచి నిలబడు అన్నాడు. మొదటివాడు తన దృష్టి రాజు మీదికి తిప్పి చురచురా చూసి మళ్ళీ శూన్యంలోకి చూడసాగాడు. రెండో ఒంటికంటివాడు కాంతిసేనుడితో, మహారాజా, ఆయనకు కోపం వచ్చిందంటే మీతో మాట్లాడతాడు, జాగ్రత్త. ఆయన మాటలు విన్నవాళ్లకు బ్రహ్మచెముడు వస్తుంది అన్నాడు. ఆ మాట విని కాంతిసేనుడు భయపడి వాడు మాట్లాడనందుకు ఎంతో సంతోషించి ఒంటి కన్ను వాడితో, మరి నీ మర్యాద ఏమయ్యింది అన్నాడు. నాకు కోపం వస్తే రెండో కన్ను తెరుస్తాను, ఆ కన్ను తెరిస్తే ఎదటి వాళ్ల కళ్ళు పోతాయి అన్నాడు ఒంటికంటివాడు చిరునవ్వు నవ్వుతూ. కాంతిసేనుడు మూడోవాడికేసి తిరిగి, వాళ్ళిద్దరిలాగా నీకు ఏవైనా అద్భుత శక్తులున్నాయా అని అడిగాడు. లేకే, నేను చేతులెత్తి ఎవరికైనా దండం పెట్టానంటే వాళ్ళు పుచ్చకాయలాగా పగిలి చస్తారు అన్నాడు చేతులు వెనక్కు పెట్టుకున్నవాడు. అంతంత శక్తులు గల వాళ్ల మధ్య ఉండటం మంచిది కాదనుకుని కాంతిసేనుడు గుర్రాన్ని వెనక్కు మళ్లించాడు. వెంటనే ఒంటికంటివాడు, మహారాజా ఆగండి అన్నాడు. వెనుక చేతులవాడు, ముందుకు వెళ్ళారంటే పుచ్చకాయలా పగులుతారు అన్నాడు. కాంతిసేనుడు గిరుక్కున వెనక్కు తిరిగి వచ్చి, మీకేం కావాలో చెప్పి నన్ను వదిలేయండి అన్నాడు. మేము మీతో పాటు నగరుకు వస్తాం అన్నాడు ఒంటి కన్నువాడు. కాంతిసేనుడు ఆశ్చర్యపడి, దేనికి అని అడిగాడు. అడ్డు ప్రశ్నలు వేసి మాకు ఆగ్రహం తెప్పించకు, విన్నావా అన్నాడు వెనక చేతులవాడు. కాంతిసేనుడు ఆ ముగ్గురిని తన వెంట రాచనగరుకు తీసుకుపోయి వాళ్లకు విడిది ఏర్పాటు చేశాడు. ఒంటికంటివాడు ఆయనతో, రేపు మీరు సభకు వెళ్లే ముందు మాకు కనిపించాలి అన్నాడు. కాంతిసేనుడు మంత్రి మాణిక్య శర్మ కుశాగ్ర బుద్ధి. ఆయన ఇదంతా చూసి, ఏమిటిదంతా, వాళ్ళెవరు అని రాజును అడిగాడు. వాళ్ళు అమోఘమైన శక్తులు గలవాళ్ళు, వాళ్లను ఎదిరించేటందుకు లేదు, ఏమి చేయడం అన్నాడు రాజు. వాళ్లకు నిజంగా శక్తులున్నాయా లేక మోసగిస్తున్నారా అని మంత్రి రాజును అడిగాడు. రాజు విసుక్కుని, రాజులను ఎవ్వరూ మోసం చేయటానికి ప్రయత్నించరు, వాళ్ళు మోసగాళ్ళు కారని గట్టిగా చెప్పగలను అన్నాడు. మంత్రి వాళ్లకు విషం పెట్టి చంపిద్దామంటే రాజుకు కోపం వచ్చి అంత శక్తులున్న వాళ్ళు విషాన్ని పసిగట్టలేరా? మీరు పరిస్థితులు బాగా అర్థం చేసుకుని సలహాలు ఇవ్వటం నేర్చుకోండి అని వెళ్ళిపోయాడు. మర్నాడు రాజు సభకు పోతూ ఒంటికంటివాడి ఆజ్ఞ ప్రకారం ఆ ముగ్గురు ఉండే విడిదికి వెళ్ళాడు. ఒంటికంటివాడు రాజును చూసి, మహారాజా, ఈ రోజు నుంచి ఈ రాజ్యాన్ని మనం నలుగురము పరిపాలిద్దాం. మూడు రోజులు మేము ఒకరి తర్వాత ఒకరు సభకు వెళతాం. నాలుగో రోజు మీరు రండి అన్నాడు. కాంతిసేనుడు త్రుళ్ళిపడి అసంభవం అన్నాడు. కాని ఒంటికంటివాడు, మాకు ఆగ్రహం వచ్చిందంటే మీరు మీ ప్రజలు ఏమవుతారో తెలుసుకుని మరీ మాట్లాడండి అన్నాడు. రాజు కంగారు పడి, సరే మీ ఇష్టం, నాకు కావలసినది నా రాజ్యము ప్రజలు క్షేమంగా ఉండటమే. ఈరోజే తగిన ఏర్పాట్లు చేస్తాను అని కొత్త ఏర్పాట్ల గురించి దండోరా వేయించి తన మందిరంలో విచారంగా ఉండిపోయాడు. మూడు రోజులు గడిచాయి. నాలుగో రోజు కాంతిసేనుడు మాణిక్య శర్మ సభకు వెళ్ళారు. గడిచిన మూడు రోజులలోనూ ధనాగారం మూడు వంతులు ఖాళీ అయినట్టు కోశాధికారి మంత్రికి చెప్పాడు. క్రిక్కిరిసి ఉన్న సభలో నుంచి ఒక యువకుడు ముగ్గురు మనుషులను వెంటబెట్టుకుని రాజు వద్దకు వచ్చాడు. వారిలో ఒకడికి ఒక కన్ను లేదు, మరొకడికి చేతులు రెండూ లేవు. ఏమి జరిగింది ఆ యువకుడు రాజుకు విన్నవించాడు. మొదటి రోజు పాలించిన వాడు రాజ్యంలో ఎవ్వరూ మాట్లాడరాదని శాసించాడట. యువకుడి వెంట ఉన్న ఆ ముగ్గురిలో ఒకడు నోరు జారి మాట్లాడేసరికి వాడి నాలుక కోయించేశాడు. రెండో రోజు పాలించిన వాడు ప్రజలందరూ ఒంటి కంటితోనే చూడాలని ప్రకటించి పొరపాటున రెండు కళ్లతో చూసిన వాడి కన్ను పొడిపించాడు. మూడో రోజు పాలించిన వాడు ప్రజలందరూ చేతులు వెనక్కు పెట్టుకోవాలని శాసించి అలా చేయని అభాగ్యుడి చేతులు నరికించాడు. కాంతిసేనుడు ఆ యువకుడితో ఏమీ అనలేక కంటతడి పెట్టుకుని సభ నుంచి లేచి వెళ్ళిపోయాడు. తర్వాత ప్రజలు మంత్రిని కలుసుకుని తమ కష్టాలు చెప్పుకుని తమకు విముక్తి కలిగే మార్గం చూడమని వేడుకున్నారు. మంత్రి రోజల్లా ఆలోచించగా ఆ రాత్రి ఆయనకు ఒక పాత విషయం గుర్తుకొచ్చింది. చక్రధరపురానికి తూర్పున ఒక కొండ ఉన్నది. ఆ కొండలో ఒక లోతైన గుహ ఉన్నది. ఆ గుహలో కొన్ని వందల ఏళ్ల క్రితం ఒక మహామాంత్రికుడు ఉండేవాడట. ఆ మాంత్రికుడు అదృశ్యంగా ఇంకా ఆ గుహలోనే ఉన్నాడని, నరబలి ఇచ్చిన వాళ్లకు ప్రత్యక్షమై కోరిన కోరిక తీర్చుతాడని జనంలో నమ్మకం ఉన్నది. మర్నాడు మంత్రి రాజును కలుసుకుని మహామాంత్రికుడి సంగతి గుర్తు చేసి అతని సహాయంతో దుర్మార్గుల పీడ విరగడ చేద్దామని అనుకున్నాడు.
నిజమే, కానీ నరబలి మాటేమిటి? మనం మహామాంత్రికుడి సహాయం కోరుతున్నామని తెలిస్తే వీళ్లతో ప్రమాదం కదా అన్నాడు రాజు. నరబలి విషయం మీరు ఆలోచించనవసరం లేదు. పోతే వీళ్లకు భయపడి మనం ఏమీ చెయ్యకపోతే అది ప్రమాదమే. బయలుదేరండి అన్నాడు మంత్రి. ఇద్దరూ కొండ గుహ వద్దకు వెళ్ళారు. రాజును గుహ బయట ఉంచి మంత్రి గాఢాంధకారపు గుహలోకి వెళ్ళి, మహారాజా, ప్రజల కోసం నేను బలైపోతున్నాను అని కేక పెట్టాడు. తర్వాత ఒక చావు కేక వినిపించింది. రాజు జరిగిన దానికి స్తంభించిపోయి చూస్తూ ఉండగానే వికటాట్టహాసం చేస్తూ మంత్రదండాన్ని గిర్రున తిప్పుతూ మహామాంత్రికుడు గుహలో నుంచి వచ్చాడు. అతని గడ్డం తెల్లగా మూరెడు పొడుగున్నది. అతడి సెగలో పుర్రె ఉన్నది. పైనుంచి కింది దాకా కాషాయ రంగు గల అంగరఖ ధరించి ఉన్నాడు. నీ కష్టం నాకు తెలుసులే, పద పోదాం అన్నాడు మహామాంత్రికుడు. ఇద్దరు సభకు వచ్చేసరికి ఒంటికంటివాడు సింహాసనం మీద ఉన్నాడు. మాంత్రికుడు వికటాట్టహాసం చేసి మంత్రదండంతో వాడి నెత్తిన కొట్టి, వీడి శక్తి పోయింది, వీణ్ణి చంపేయండి అన్నాడు. ప్రజలు వాడి మీద పడ్డారు. మాంత్రికుడు ఆ పక్కనే ఉన్న మిగిలిన ఇద్దరి నెత్తి మీద కొట్టి వాళ్లను ప్రజల్లోకి నెట్టాడు. ప్రజలు ముగ్గురి ప్రాణాలు తీసేశారు. ప్రజలకు రాజుకు ఎంతో ఆనందమయ్యింది. అయితే అదే క్షణంలో తన మంత్రి ప్రజల కోసం ఆత్మార్పణ చేసుకున్నాడన్న మాట గుర్తుకు వచ్చి కాంతిసేనుడికి దుఃఖం ఆగలేదు. అది చూసి మహామాంత్రికుడు, మహారాజా, మీ మూఢనమ్మకాల మూలానే ఇంత జరిగింది. నిజానికి వీళ్లకు ఏ శక్తులు లేవు. ఒకడు మోగవాడు, ఒకడు గుడ్డివాడు, ఒకడు అవిటివాడు. వీళ్లు తెలివిగా మిమ్మల్ని భయపెట్టి కీలుబొమ్మను చేసి ఆడించారు. ఇది నేను మొదటనే అనుమానించాను. అయితే మీరు నాతో ఏకీభవించలేదు. అందుచేత ఈ మాంత్రికుడి పాత్ర అభినయించాను అంటూ వేషం విప్పి మంత్రిగా ప్రత్యక్షమయ్యాడు. రాజు అతన్ని ఆనందంతో కౌగలించుకున్నాడు. ప్రజలు హర్షధ్వానాలు చేశారు. తర్వాత ఆ ముగ్గురు మోసకారుల విడిదిలో వెతకగా ఖజానాలో తరిగిన ధనం దొరికింది. కథ సమాప్తం. మెజీషియన్ కథ దుష్టగ్రహాలు. రాజా నీహార కుమారుడు గుర్రం మీద నుంచి పడి కాలు విరగ్గొట్టుకున్నాడు. మహామంత్రి ధీమాన్ చూడవచ్చినప్పుడు ఆయన అమిత నిరాశగా తన పని అయిపోయినట్టు మాట్లాడాడు. ఎందుకలా నిరుత్సాహపడిపోతారు మహారాజా? ఎముక విరిగింది. మన ఆస్థాన వైద్యుడు దండకుడు తేలికగా చికిత్స చేస్తాడు. రెండు వారాల కల్లా లేచి తిరుగుతారు అన్నాడు ధీమాన్.
మీకు తెలియదు మహామంత్రి, నా కాలు నరికివేయవలసిందే. రెండు నెలల క్రితం మన ఆస్థాన జ్యోతిష్కుడు చెప్పనే చెప్పాడు. నేను గుర్రం మీద నుంచి పడతానని ఆయన చెప్పిన మాట నిజమైనప్పుడు కాలు తీసేస్తారన్న మాట ఎందుకు నిజం కాదు అన్నాడు రాజు. రాజు నిస్పృహకు కారణం తన కాలు పోతుందన్నది మాత్రమే కాదు, వారి వంశంలో వికలాంగులు రాజ్యం చెయ్యరాదన్న నియమం ఉన్నది. నీహారకుమారుడు వికలాంగుడైతే ఆయనకు సంతానం లేదు కనుక ఆయన తమ్ముడు సురసేనుడు రాజ్యానికి రావాలి. అయితే సురసేనుడు మహాక్రూరుడు, దుర్జనుడును. మహామంత్రి ధీమాన్ ఆలోచనలో పడి జరిగినది జ్ఞాపకం తెచ్చుకున్నాడు. ఒకనాడు రాజు తన విలాస భవనంలో కూర్చుని ఉండగా ఆస్థాన జ్యోతిష్కుడు వచ్చి నమస్కారం చేసి, మహారాజా, ఈ ఉదయం తమ జాతకం పరీక్షించాను. తమకు ఒక దుర్వార్త చెప్పవలసి ఉన్నది. నేటి నుంచి రెండు నెలలలో తమకు ఒక ప్రమాదం కలిగి దాని ఫలితంగా తమ అవయవాలలో ఒకటి తీసివేయటం జరుగుతుంది అన్నాడు. జోస్యంలో అమిత విశ్వాసం గల రాజు ఆ మాట విని దిగ్భ్రమ చెందాడు. ఇలా ఉండగా ఒకనాడు రాజభటులు రాజుతో తూర్పు పొలిమేర వద్ద ఒక అందమైన తెల్ల గుర్రం స్వేచ్ఛగా తిరుగుతున్నట్టు చెప్పారు. రాజుకు గుర్రాలంటే ఎంతో ప్రీతి. రాజు దాన్ని చూసి చాలా ముచ్చటపడ్డాడు. ఆయన దాని మీద ఎక్కి సవారీ చేసి చూశాడు. అది సాధువు. దాని నడక పరుగు కూడా తొట్టుబాటు లేకుండా తిన్నగా ఉన్నాయి. రాజు ప్రతిరోజు దాని మీద ఎక్కి తిరగసాగాడు. ఒకనాటి ఉదయం రాజు దాని మీద ఎక్కి అతివేగంగా రాజమార్గాన తన భవనానికేసి వస్తూ ఉండగా ప్రజలు అటూ ఇటూ తప్పుకుని గుర్రానికి దారి ఇచ్చే సమయంలో గుర్రం అంత వేగంలోనూ చప్పున ఆగిపోయి వెనక కాళ్ల మీద లేచింది. అప్పుడు రాజు కింద పడిపోయాడు. ఆయన ఎడమకాలి ఎముక విరిగింది. ధీమాని సంఘటన గురించి ఆలోచిస్తూ అంత సాధువైన గుర్రం అలా ఎందుకు ప్రవర్తించినది అర్థం చేసుకోలేక ఆ గుర్రం మీద అనేక మంది చేత సవారీ చేయించి చివరకు ఒక సంగతి తెలుసుకున్నాడు. ఆ గుర్రం పసుపు పచ్చ రంగు చూసి బెదురుతుంది. ఆయన ఇంకా ఆరాలు తీయగా రాజుకు ప్రమాదం జరిగిన సమయంలో సురసేనుడి మనుషులు పచ్చ జెండాలు పట్టుకుని ప్రమాదం జరిగిన చోట నిలబడి ఉండినట్టు తెలియవచ్చింది. ఇంకా లోతుగా ఆచూకీ తీసి మహామంత్రి పెద్ద కుట్రను గురించి తెలుసుకున్నాడు. సురసేనుడి అశ్వనిపుణులు ఆ గుర్రానికి ప్రత్యేకమైన శిక్షణ ఇచ్చి అది పచ్చరంగు చూసి బెదిరేటట్టుగా తయారు చేశారు. తర్వాత గుర్రాన్ని సరిహద్దు ప్రాంతంలో వదిలి దాన్ని గురించిన వార్త రాజుకు అందించినది కూడా సురసేనుడి మనుషులే. సురసేనుడు రాజద్రోహం తలపెట్టినది రాజ్యకాంక్షతోనేనని మహామంత్రి గ్రహించి ఆ కుట్రను నిర్మూలించ నిశ్చయించాడు. అనేక మంది సంస్థాన ప్రముఖులు ఈ కుట్రలో చేరి ఉన్నట్టు, వారంతా సురసేనుడి పక్షమైనట్టు మహామంత్రికి తెలిసింది. అనుమానితులలో ఆస్థాన జ్యోతిష్కుడు, ఆస్థాన వైద్యుడు ఉన్నారు. అయితే ఈ కుట్రదారులను గురించిన తగిన సాక్ష్యాధారాలు లేవు. అందుచేత మహామంత్రి ఈ విషయం రాజుకు తెలపదల్చలేదు. కానీ కుట్రను గురించి రాజుకు తెలియనివ్వకుండా ఆయన నిస్పృహను ఎలా తొలగించాలా అన్నది మహామంత్రికి సమస్య అయి కూర్చున్నది. ఆయనకు మాయాధరుడు అనే ఐంద్రజాలికుడు మిత్రుడు. మహామంత్రి మాయాధరుడితో సంప్రదించి ఒక చక్కని పథకం వేశాడు. మహారాణి రూపమతి జన్మదేశంలో ఒక వైద్యుడున్నాడు. అతను విరిగిన ఎముకలను అతకడంలో గొప్ప నిపుణుడు. అతని పేరు జీవకుడు. మహామంత్రి మహారాణి రూపమతి ద్వారా జీవకుణ్ణి రప్పించి అతన్ని వెంట పెట్టుకుని రాజు వద్దకు వెళ్ళి, మహారాజా, ఈ జీవకుడు సాధారణ వైద్యుడు కాడు. ఇతను విరిగిన ఎముకలను అతకడంలో ఘటికుడు. ఇతను అతీత శక్తులు కలవాడు. అతను ఎముకలనే ఏమిటి, విరిగిన పుల్లలను కూడా అతకగలవాడు. కావాలంటే చూడండి అంటూ ఒక చేతి రుమాలును బల్ల మీద పరిచాడు. తర్వాత ఆయన అగ్గిపుల్ల ప్రమాణంలో ఉన్న రెండు అంగుళాల పుల్లను తీసి దానిమీద రాజు చేతనే సిరాతో గుర్తు వేయించి చేతికి రుమాలును చుట్టి ఆ పుల్లను విరవమన్నాడు. మహారాజా, ఈ పుల్లే మీ కాలి ఎముక అనుకోండి. దానిమీద చుట్టిన రుమాలు మీ కాలి కండరాలు అనుకోండి. గుడ్డ మీద నొక్కి చూస్తే మీకు పుల్ల తెలుస్తుంది కదా, దాన్ని మీ ఇష్టం వచ్చినన్ని తుంపులు చెయ్యండి అన్నాడు మహామంత్రి. రాజు గుడ్డ మీదుగా పుల్లను పట్టుకుని దాన్ని రెండు చోట్ల విరిచి మూడు తుంపులు చేశాడు. మహామంత్రి చేతి రుమాలును తీసుకుని జీవకుడికి ఇచ్చాడు. జీవకుడు ఏవో మంత్రాలు చదివి దాని మీద మూడుసార్లు ఊది విప్పాడు. రాజు గుర్తించిన పుల్ల ఉన్నది ఉన్నట్టుగా కింద పడింది. రాజు ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి పుల్లకేసి చూసి జీవకుడి చేత చికిత్స పొందటానికి ఒప్పుకున్నాడు. జీవకుడు అప్పటికప్పుడే చికిత్స ప్రారంభించి రాజు కాలుకు కట్టుకట్టాడు. తర్వాత మంత్రి రాజుకు పరిపూర్ణమైన విశ్రాంతి కావాలని వంకపెట్టి ఆయనను క్షేమకరమైన చోటికి చేర్చాడు. ఒక వారం గడిచేసరికి రాజు పరిస్థితిలో చాలా మంచి మార్పు కనిపించింది. ఈ లోపల మహామంత్రి ధీమాన్ కుట్రదారులను గురించి మరికొన్ని వివరాలు సంపాదించాడు. ఆయన రాజుతో రాజద్రోహుల ఎత్తుగడల గురించి చెప్పేశాడు. రాజు ఉద్రేకంతో రాజద్రోహులందరినీ పట్టమన్నాడు. నిదానించండి మహారాజా, సరి అయిన తరుణంలో చేపలన్నీ మన వలలో పడతాయి అన్నాడు మహామంత్రి. సరే, నీ ఇష్ట ప్రకారమే చెయ్యి అన్నాడు మంత్రి. కానీ తమరు కొంత శ్రమపడి మీ కాలు పోయినట్టు కొంతసేపు నటించవలసి ఉంటుంది.
మీ కాలు తీసేసినట్లు నేను ప్రకటించబోతున్నాను. జీవకుడు మీ కాలు లేనట్టుగా కట్టుకడతాడు. మీరు కొద్దిసేపు చంకకర్రల సహాయంతో నడవాలి అన్నాడు ధీమాన్. అంతా సక్రమంగానే జరిగింది. రెండో వారం పూర్తయ్యేసరికి రాజు కాలు దాదాపు మామూలుగా అయిపోయింది. నువ్వు చేసినది అద్భుతమైన పని అని మంత్రి జీవకుణ్ణి ప్రశంసించాడు. మీరు చేసిన దానికన్నా అద్భుతమా? మీరు విరిగిన పుల్లను క్షణంలో అతికించారు కదా అన్నాడు జీవకుడు. అందులో నేను చేసిందేమీ లేదు, అదంతా మాయాధరుడి ఇంద్రజాలం. నేను ఉపయోగించిన చేతి రుమాలు అంచులో అలాంటి పుల్ల ఒకటి అదివరకే ఉన్నది. గుర్తుపెట్టిన పుల్లను అందులో పెట్టి చుట్టి రాజుగారి చేతికి అందులో ఉన్న పుల్లను అందించాను. అసలు పుల్ల మడతలలో మరొక చోట ఉన్నది. రాజుగారు నకలు పుల్లను తుంపారు. తునిగిన పుల్ల రుమాలు అంచులోనే ఉండిపోయింది అన్నాడు మహామంత్రి. ద్రోహులను పట్టడం కూడా జయప్రదంగానే ముగిసింది. రాజు కాలు తీసేశారని వినగానే సురసేనుడు మహా సంతోషించాడు. అతని అనుచరులు పొంగిపోయారు. సురసేనుడి పట్టాభిషేకం నిర్ణయం అయిన రోజున రాజు చంకకర్రలతో సభకు వచ్చాడు. సురసేనుడు తన అనుచరులతో కిరీటం పెట్టించుకునేటందుకు వచ్చాడు. నీహారకుమారుడు కిరీటం పట్టుకుని సురసేనుడి నెత్తిన పెట్టబోతూ ఉండగా ఆగండి అన్న కేక సభలో ప్రతిధ్వనించింది. ఆ కేక పెట్టినవాడు మహామంత్రి. ఆయన వెంట వచ్చిన రాణి ఒక కత్తి తీసుకుని రాజు కాలును ఎత్తి కట్టిన పట్టీలను నరికేసింది. రాజు కాలు కిందికి దించి నిటారుగా నిలబడి రాజద్రోహులను బంధించండి అన్నాడు. త్వరలోనే ద్రోహుల విచారణ జరిగింది. వారందరికీ దేశ బహిష్కార శిక్ష విధించారు. తర్వాత రాజా నీహారకుమారుడు రాణి రూపమతితో ప్రశాంతంగా ప్రజాపాలన కొనసాగించాడు. కథ సమాప్తం. మెజీషియన్ కథ. సీతాపురరాజు. సీతాపురరాజు తపన కుమారుడు, బహు సమర్థుడైన పాలకుడు. అతని ఏలుబడిలో ప్రజలు ఎంతో సుఖపడ్డారు. సుఖం లేనివాడు రాజే. ఎందుకంటే అతనికి అనసూయాదేవితో వివాహం జరిగి ఐదేళ్లు దాటినా వారికి సంతానం కలగలేదు. తపనకుమారుడు చేసిన పూజలు వ్రతాలు ఎందుకు పనికి రాకుండా పోయాయి. వైద్య సహాయంలో కూడా ఎలాంటి లోటు లేదు. పిల్లలు కలగకపోవటానికి అనసూయాదేవిలోనే ఏదో లోపం ఉండి ఉండాలి అనుకుని తపనకుమారుడు ఆమె పట్ల నిరాదరణగా ప్రవర్తించటం ప్రారంభించి ఆమెతో మాట్లాడటం కూడా మానేశాడు. వృద్ధ ఖజానా మంత్రి చారుదత్తుడు మహాకుటిలుడు, తెలివి కలవాడును. ఆయనకు అందచందాలు గల కూతురు ఉన్నది. ఆమెను రాజుకు పెళ్లి చేసి ఆస్థానంలో రాజుగారి మామగారుగా తన హోదాను పెంచుకోవాలన్న ఉద్దేశంతో చారుదత్తుడు అనసూయ పట్ల రాజుకు గల ద్వేషాన్ని రెచ్చగొట్టి రాజును ఆకర్షించటానికి తన కుమార్తెకు రాజును కలుసుకునే సన్నివేశాలు సృష్టించాడు.
తపన కుమారుణ్ణి చారుదత్తుడి కుమార్తె చంద్రిక ఆకర్షించసాగింది. ఈ సంగతి పొడగట్టగానే చారుదత్తుడు, మహారాజా, నా కుమార్తెను మీ దాసిగా స్వీకరించకూడదా? అనసూయాదేవి ఐదేళ్లుగా చెయ్యలేని పని ఈమె ద్వారా జరిగి మీకు సంతాన ప్రాప్తి కలగవచ్చు. చంద్రిక అందగత్తే యవ్వనవతి, ఆమె మీ జీవితానికి మంచి వెలుగు ఆనందము ఇవ్వవచ్చు అన్నాడు. దానికి రాజు, ఇది సూటిగా నేను నిర్ణయించే విషయం కాదు, ఇతర మంత్రులతో సంప్రదించాలి, కొంత వ్యవధి ఇయ్యండి అన్నాడు. దానికేం, అలాగే కానియండి, కానీ నేను చెప్పిన విషయం మనసులో ఉంచండి, మీ మనశ్శాంతికి ఇదే మార్గం కావచ్చు అన్నాడు చారుదత్తుడు. కొద్ది రోజుల అనంతరం తపనకుమారుడు తన ప్రధానమంత్రి ధీమాన్ను పిలిచి, నేను మరొక వివాహం చేసుకోవటం గురించి మీ అభిప్రాయం ఏమిటి అని అడిగాడు. ఆకస్మికంగా రాజుకు రెండో పెళ్లి ఆలోచన ఎలా కలిగిందని మంత్రి అడిగితే రాజు చారుదత్తుడన్న మాట చెప్పి, నేనింకా ఏ నిర్ణయమూ చెయ్యలేదు, మంచి చెడ్డలు ఆలోచించాలి కదా, ఏ నిర్ణయం చేసినా మీకు తెలియకుండా చెయ్యను అన్నాడు. అలా అయితే నా అభిప్రాయం చెప్పటానికి కొంచెం వ్యవధి ఇయ్యండి, ఆ తర్వాత మీరు ఎలా నిర్ణయించినా సరే అన్నాడు మహామంత్రి. మీ అభిప్రాయం ఏమిటో సాధ్యమైనంత త్వరలో చెప్తే సంతోషిస్తాను అన్నాడు రాజు. తపనకుమారుడికి బేల్రు నగరు రాజకుమార్తె అనసూయను కుదిర్చినవాడు మహామంత్రే. ఆమెను ఆయన తన కూతురులాగా చూసేవాడు. ఆమె సంతానవతి కాకపోవటం ఆయనకు కూడా తీరని విచారంగానే ఉండేది. అందుచేత ఇప్పుడు తపనకుమారుడి ఉద్దేశం వినగానే ఆయనకు నెత్తిమీద పిడుగుపడ్డట్టయింది. ఆయన అనసూయను చూడబోయాడు. ఆయన చెప్పిన కబురు వింటూనే ఆమె హతాశురాలై ఏడుస్తూ, నన్ను రక్షించండి, నాకు పిల్లలు లేని కారణంగా ఆయన మరొక పెళ్లి చేసుకుంటే నేను జీవించను, నేనింకా చిన్నదాన్నే, నాకు పిల్లలు ఎందుకు కలగరాదు? నిన్న శివరాత్రి పగలు రాత్రి ఉపవాసం ఉండి తెల్లవారుజామున చిన్న నిద్రపోయాను. అప్పుడు కలలో శివుడు కనిపించి నా చేతిలో ఉన్న పండు తింటే నీకు మంచి కొడుకు పుడతాడని చెప్పాడు. లేచి చూస్తే నిజంగానే నా కుడి చేతిలో పండు ఉన్నది. ఇదే ఆ పండు చూడండి అని ఒక చిన్న పండును మహామంత్రికి చూపింది. అది చూసి మహామంత్రి, తల్లి, నిన్ను ఈశ్వరుడైతే అనుగ్రహించాడు, కానీ నీ భర్త ఇదంతా నాటకమని కొట్టిపారేయవచ్చు. ఈ రెండో పెళ్లి ఆలోచనను శాశ్వతంగా తొలగించటానికి ఇంకేదైనా మార్గం చూడాలి. నాకు మీ తండ్రి ఆస్థాన ఐంద్రజాలికుడు మాయాధరుడి సహాయం కావాలి. నీ టపాపావురాన్ని ఇచ్చావంటే అతనికి కబురు చేసి ఈ రాత్రికే సమాధానం తెప్పించవచ్చు. సమాధానం రాగానే దాన్ని నాకు పంపు అన్నాడు.
అనసూయాదేవి ఆయనకు తన పావురాన్ని ఇచ్చింది. ధీమాన్ దాన్ని తన ఉత్తరీయం చాటున దాచి తీసుకుపోయాడు. మర్నాడు ఉదయం ధీమాన్ రాజును కలుసుకుని కాళీమాతకు ప్రత్యేకమైన పూజ ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పాడు. నిన్న రాత్రి నాకు కలలో మహాకాళి కనిపించి ఒక రోజల్లా ఉపవాసం ఉండమని, తమ పేర తనకు ప్రత్యేకంగా పూజ జరిపించమని, మీరు రాణిగారిని దూరం చేయటం తనకు అసంతృప్తి కలిగించిందని, మీ ఇద్దరి శరీరాలు ఆత్మలు ఒకటేనని చెప్పింది అన్నాడు మహామంత్రి. తపనకుమారుడు వెటకారంగా నవ్వి, మహామంత్రి, నీ కట్టుకథలు ఇంకా చెప్పండి. అనసూయ మీద మీకు గల వాత్సల్యం నేనెరుగుదును. ఎలాగైనా నా బుద్ధి ఆమెకేసి మళ్లించాలని చూస్తున్నారు. కానీ అది సాధ్యం కాదు. నాకు కావలసింది సంతానం అన్నాడు. నా మాటలు నమ్మకపోతే పోనీయండి, ఈ పూజకు మాత్రం అనుమతించండి అన్నాడు ధీమాన్. పూజ చేయించకుండా ఎవరు మిమ్మల్ని అడ్డుతారు? నేను కూడా వస్తాను అన్నాడు రాజు. మహామంత్రి ధీమాన్ శ్రద్ధాభక్తులతో మహాకాళి పూజ చేసేటప్పుడు రాజు రాణి మహాకాళి విగ్రహం ముందు కూర్చున్నారు. పూజ అయిపోతూనే ధీమాన్ పూనకం వచ్చినట్లు పడిపోయి పొర్లుతూ మాతా మాతా అని వెర్రి కేకలు పెట్టాడు. తర్వాత ఆయన లేచి నిలబడి, మళ్ళీ చెబుతున్నాను, తపనకుమారుడి జీవితంలోనూ ఆత్మలోనూ అనసూయ భాగస్వామిని. ఆమె తపనకుమారుడి జీవితం నుంచి విడిపోవటానికి వీలులేదు అన్నాడు గంభీర స్వరంతో. తపనకుమారుడి ముఖంలో చీతరభావం కనిపించింది. ఇంక నేను పోతాను మహామంత్రి, మీరు మళ్ళీ అదే ధోరణిలో పడ్డారు. ఈ అర్థం లేని మాటలు వినటానికి నాకు ఓపిక లేదు అన్నాడు అతను. ఆగు, కదలకు అని మహామంత్రి గర్జించి, నేను మహాకాళిని, ధీమాన్ ద్వారా మాట్లాడుతున్నాను, నీకు రుజువు కావాలా అని అడిగాడు. తపనకుమారుడు చప్పున కూలబడిపోయాడు. ధీమాన్ నిలబడి మహాకాళి పాదాల దగ్గర ఉన్న సింధూరం ముద్ద కొంచెం తీసి ఒక పువ్వు కాడ కూడా తీసుకుని ముందుకు వచ్చి, మహారాజా, మీ ఎడమ చెయ్యి ఒక్కసారి తెరవండి. మహారాణి, మీరు కూడా ఎడమ చెయ్యి తెరుస్తారా అన్నాడు. మహారాజా, మీరు దేన్ని నమ్మరు కదా. మీ చేతిని మహారాణి చేతిని బాగా పరిశీలించండి, తర్వాత మోసం జరిగింది అనగలరు అన్నాడు మహామంత్రి. రాజు తన అరచేతిని రాణి అరచేతిని జాగ్రత్తగా పరిశీలించాడు. ధీమాన్ సింధూరం ముద్ద నుంచి పువ్వు తొడిమతో కొంత సింధూరం తీసి మహారాణి చేతిలోని అదృష్టరేఖకు ఏటవాలుగా సన్నని గీత గీసి ఆ చేతిని పిడికిలి గట్టిగా బిగించి పట్టుకోమన్నాడు. ఆమె అలాగే చేసింది. తర్వాత ఆయన తపనకుమారుడి చేతిలో రెండు గీతలు ఒకదానికి ఒకటి అడ్డంగా సింధూరంతో గీశాడు. తర్వాత ఆయన దాన్ని తన చేతి రుమాలుతో తుడిచేసి, అనసూయాదేవి మీ జీవితంలో అంతర్భాగమని చెప్పాను, అందుకు ఇదే నిదర్శనం. ఆమె చేతి మీద ఒకే ఒక గీత గీశాను.
కానీ మీ చేతి మీది అడ్డగీతలు ఆమె చేతికి మారాయి అన్నాడు. అనసూయ పిడికిలి విప్పేసరికి దాని మీద రెండు గీతలు ఒకదానికొకటి అడ్డంగా కనిపించాయి. తపన కుమారుడు సిగ్గుపడి తల వంచుకుని తన భార్యకు క్షమాపణ చెప్పుకుని ఆమె పట్ల ఎన్నటికీ విముఖంగా ఉండనని మాట ఇచ్చాడు. శివానుగ్రహం వల్ల కాలక్రమాన అనసూయ మగబిడ్డను కన్నది. చంటిబిడ్డను తీసుకుని ఆమె తన తండ్రి వద్దకు వెళ్ళినప్పుడు ఆమె తన తండ్రి ఆస్థాన ఐంద్రజాలికుణ్ణి కలుసుకుని మహామంత్రి చేసిన ఇంద్రజాలంలో కిటుకు మహామంత్రిని అడిగితే చెప్పలేదు. ఏమిటా రహస్యం అని అడిగింది. అందులో పెద్ద రహస్యం ఏమీ లేదమ్మా. సింధూరం చేతికి సులువుగా అంటుకుంటుంది. నీ హస్తరేఖకు ఏటవాలుగా గీసిన సింధూరం గీత నువ్వు చెయ్యి మూసినప్పుడు హస్తరేఖ వెంబడి అంటుకున్నది అన్నాడు మాయాధరుడు. ఆమె అదృష్టరేఖ ఆమె అదృష్టాన్ని కాపాడింది. కథ సమాప్తం.